Hi, Hema Royals YouTube ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు ఎప్పుడు బాగుండాలండి, మీరు బాగుంటేనే కదా నేను బాగుంటాను. సో ఈరోజు వచ్చేసి కొన్ని ఆఫర్స్ కింద ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాము ఏంటనేది చెప్పేస్తాను, వచ్చేసేయండి. ఆడవాళ్ళకి ఎన్ని సామాన్లు ఉన్నా కూడా ఇంట్లో మళ్ళీ ఏదో ఒక ఆఫర్ వస్తుందా, ఏమైనా తీసుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటాం. నిజమే కదండి? కొత్త రకాలు వస్తూ ఉంటాయి, తీసుకుంటూ ఉంటాం, పాత సామాన్లన్నీ ఆటకెక్కిస్తూ ఉంటామన్నమాట. అందరూ చేసేది ఇదే కదా. ఇత్తాళి రాగి సామాన్లు అయితే అమ్మమ్మ కాలం నుంచి నాన్నమ్మ కాలం నుంచి వచ్చేటివన్నీ మనం ఏం చేస్తున్నాం, ఇంతకుముందు వాళ్ళైతే బాగా వండుకొని తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళం అనమాట. మనమైతే ఇప్పుడు ఏం చేస్తున్నాము, అన్నీ అటకలకి చేర్చేస్తున్నాం అనమాట. ఇలాంటివన్నీ కొనుక్కుంటున్నాం. సో ఇవి హెల్దీనో నాన్ హెల్దీనో నాకు తెలియదు, కానీ ఎవరికో గిఫ్ట్ ఇవ్వాలని అయితే తీసుకున్నాను అనమాట. మనం తీసుకునేటివి మంచివా చెడ్డవా అని ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవడం మంచిదండి. ఈ మధ్య కాలంలో నాన్ స్టిక్ చాలా పాపులర్ అయింది. అది కాక అల్యూమినియం కూడా అలాగే పాపులర్లో ఉందన్నమాట. సో ఎన్ని సామాన్లు ఉన్నా మనము ఇదే తీసుకుంటాము, వాడుతూ ఉంటాం అన్నమాట. సో రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారనమాట. వీటికన్నా మట్టి కుండలు చాలా మంచిదండి. మట్టి కుండల్లో చేసుకొని తినేది చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ మధ్య కాలంలో ఎవరండి వాడతారు, వాటిని శుభ్రం చేసేది కష్టమే, తొందరగా వంట కావాలన్నా కష్టమే. మనం కుండల్లో వండే కాలం పోయింది, ఇప్పుడు ఆ రోజులు కాదు, పాత రోజుల్లో చేసేవాళ్ళని ఇప్పుడు అంటారు. కానీ పాత రోజులైనా కొత్త రోజులైనా మనం మనుషులమే కదా. సో ఇప్పటికీ ఎప్పటికీ మారంది ఒక హెల్దీ అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. నేను ఇది గ్రహించి నేను చాలా సంవత్సరాల నుంచి నేను మట్టి కుండల్నే వాడుతూ ఉన్నాను. ఆల్మోస్ట్ మా ఇంట్లో నీళ్లు తాగే కుండ చూసుకోవచ్చు, వండుకునే కూడా అండి. పాత్రల కన్నా నేను కుండలే ఎక్కువగా వాడుతుంటానన్నమాట. సో ఇచ్చే వాళ్ళకి కుండలు ఇస్తే బాగోదు కదండి, అందుకనే ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. మనము వేరే వాళ్ళకి చెప్పే అంతటి వాళ్ళు కాదు, కాకపోతే నాకు తెలిసినంత వరకు మన వాళ్ళు బాగుండాలని నేను కోరుకుంటూ ఉంటాను అనమాట. అందుకనే మీరంతా నా వాళ్ళు అనుకుంటాను కాబట్టి మీకు హెల్దీ విషయాలు చెప్పడం నా బాధ్యత. ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి. ఒకవేళ వీలైనంత వరకు నాన్ స్టిక్ ఇట్లాంటివన్నీ వాడడం తగ్గించి ఇలా స్టీల్ సామాన్లు ఏమైనా ఉంటే యూజ్ చేసుకోండి. ఒకవేళ అమ్మమ్మ కాలం నుంచి నాన్నమ్మ కాలం నుంచి ఒకవేళ మీకు కూడా ఇలాంటి ఇత్తాళి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా అటక మీద నుంచి కింద ఫస్ట్ దింపేసి క్లీన్ చేసేసి ఏదో రకంగా వాటి నుంచి వండుకొని తినేది నేర్చుకోండి. చాలామందికి ఇప్పుడు డివైడ్ అయినప్పుడు ఎంతో కొంత వచ్చింటాయి సామాన్లు. సో వాటిని ఏం చేస్తామంటే అలంకరణ కోసం మనం యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి నుంచి అట్లీస్ట్ పెద్ద పాత్రలు అనుకోండి, నీళ్లు కాగబెట్టుకునేకైనా సరే యూజ్ చేసుకోండి. పెళ్ళిళ్ళ టైంలోన ఇట్లాంటి టైంలో సాంబార్ కానీ చారు కానీ పెట్టండి, ఎంత బాగుంటుందంటే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. అలాగే చిన్న చిన్న పాత్రలు ఉన్నాయనుకోండి, వంటకి వాడుకోండి కంపల్సరీ. మన పిల్లవాళ్ళు ఆస్తులు అనేటివి కొంచెం తక్కువ ఇచ్చినా పర్లేదండి, ఆరోగ్యం అనేది 100% ఇవ్వండి. ఎందుకంటే మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆరోగ్యం కొనలేము, ఆనందము కొనలేము. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, అందుకనే చెప్తున్నాను. అట్లీస్ట్ పిల్లలకి ఇప్పటి నుంచి మనకి ఇలాంటివి తరం కావు, ఇట్లాంటివి వాడండి, ఇదైతే మంచిది అని మన అమ్మమ్మ వాళ్ళు మనకి చెప్పిన విషయాలే ఇప్పుడు మన పిల్లలకు కూడా మనం చెప్దాం, ఓకేనా? వాళ్ళని వీళ్ళని చూసి మనం అలాగా బతకాలి ఇలాగ బతకాలి అని చెప్పేసి మన పిల్లలకి ఎంతోలాగా చెప్తూ ఉంటామన్నమాట. కానీ ఇంతకు ముందులాగా బతికేది ఇప్పుడు మనం నేర్పిస్తే పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా మనము ఒక మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట. మనం చిన్నప్పటి నుంచి నేర్పించే అలవాట్లు పద్ధతులే నేటి భవిష్యత్తుకి మంచి పూలబాట అవుతుందండి. అందుకనే దాదాపుగా పిల్లలకి మంచి అభిరుచులు అలవాట్లు నేర్పించడం మన బాధ్యత. మరి అయితే ఇప్పటివన్నీ చెడ్డ అలవాట్లు అంటారా, ఇప్పుడు ఇన్ని ట్రెండ్ అవుతున్నాయి కదా, సో ఇవన్నీ వాడకపోతే ఎలాగా, లేకపోతే మనకు కూడా కొన్ని కోరికలు ఆశలు ఉంటాయి కదా అని చెప్పేసి అనొచ్చు. సో ఇప్పటి కోరికలు అలవాట్లు సందర్భాలు టైం ప్రకారం అంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళామనుకోండి, తప్పనిసరి అన్నప్పుడు కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. అట్లాంటి టైంలో మనము లేదు కాదు కూడదు అనేది కుదరదనమాట. సో ఎక్కడికి ఏం వాడుకోవాలనేది మన కామన్ సెన్స్ బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నప్పుడు పద్ధతిగా మనము చేసుకోవాల్సిందే. బయటకు వెళ్ళినప్పుడు మీరు లేదు మేము ఇలాగే తింటాం ఇలాగే ఉంటామంటే అవతల వాళ్ళు బేజారు చేసుకుంటారనమాట. సో అట్లాంటి పరిస్థితి రానివ్వకండి. పరిస్థితికి తగ్గట్టుగా మనం ఉన్న పరిస్థితులు లొకేషన్స్ బట్టి మనము అప్పుడప్పుడు మారాల్సి వస్తుంది. ఇలాగే ఉంటామంటే కుదరదు. పాత తరాన్ని రెస్పెక్ట్ చేయండి, ఇప్పుడు ఉన్న తరాన్ని మనము అడ్జస్ట్మెంట్ చేసుకొని అతి తక్కువగా వాడుకోండి. కాలం తగ్గట్టుగా మనము బతకాల్సిందే తప్పదు. కానీ దాంట్లోన మంచి ఏదో చెడు ఏదో మనం తెలుసుకొని వాటిని వాడుకోవడం మంచిదండి. మనం తెలుసుకోవడమే కాదు, మన పిల్లలకి ఆ తరం నెక్స్ట్ తరానికి కూడా మనము నేర్పించే బాధ్యత కూడా మనకే ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు కాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు ఎలాగ మా పిల్లలు బాగుండాలి అని కోరుకున్నారో, మనం కూడా మన పిల్లల ఫ్యూచర్ అంటే ముందు తరాలకి అంటే మన మనవలకి మనవరాలకు కూడా మంచి ఆరోగ్యంతో పాటు మంచి అలవాట్లు కూడా నేర్పించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకి ప్రతీదీ మంచి విషయాలు చెప్పడం మన పక్కా మన బాధ్యత అండి. మరీ ఏంటండి ముసలమ్మలాగా మాట్లాడతారు అని అనుకుంటున్నారా? కాదండి. రేపు పొద్దున్నే మనలాగా ఇంత చిన్న వయసుకే బ్యాక్ పెయిన్ కావచ్చు, ఇంతకుముందు మేము చిన్నప్పుడు అయితే మా నాన్నమ్మ వాళ్ళు ఏదన్నా కాలు నొస్తుంది, చేయి నొస్తుంది అంటే వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, ముసలోళ్ళు అయినారా మీరు, ఏమన్నా ఈ వయసుకి ఈ మాటలు అనొచ్చా, ముసలోళ్ళకే కాళ్ళు చేతులు నొచ్చేది అని అనేవాళ్ళు. సో ఆ పరిస్థితి ఈ 30 ఏళ్ళ జీవితంలోకి వచ్చేసిందంటే నాకు బాధాకరం విషయం అనమాట. మన పిల్లలు మనలాగా తయారు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ముసలోళ్ళు అవ్వాల్సిందే. అంటే మన ఆలోచనలు వెనక్కి వెళ్ళి ఆలోచించి వాళ్ళ మంచి టిప్స్ అన్నీ మనం పాటిస్తే మన పిల్లలకి మన పరిస్థితి రాకుండా ఉంటుంది. అందుకని ఈ చిన్న ప్రయత్నం. సో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇవైతే ఎలా ఉన్నాయో చెప్పండి. ప్రెస్టేజ్ కంపెనీ ఇవి వచ్చేసి సో మంచిదని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. మనకి ఇచ్చేవాళ్ళు అంటే ఇచ్చేవాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు కూడా బాగుండాలి. సో వాళ్ళ హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఒక గృహప్రవేశం అయితే ఉంది. సో వాళ్ళకి గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఈ గిఫ్ట్లు విషయానికి వస్తే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా ఈ రిటర్న్ అనేది ఎక్కువైపోయింది అనమాట. ఇది తగ్గించుకుంటే చాలా మంచిది. బంధాలు బంధుత్వ.